శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో 12 రాసులకి ఏ ఏ రాశికి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక మొదటి పాదం ఉంటాయి. ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి చు, చే, సో, లా, లీ, లు, లే, లో, ఆ ఈ అక్షరాలు బీజ అక్షరాలు. చాలామంది తెలియక ఈ అక్షరాలతోటి పేరు పెట్టాలి అనుకుంటున్నారు. ఈ అక్షరాలతో పేరు పెట్టాలని ఎక్కడా శాస్త్రం లేదు. బృహస్పతి చెప్పింది ఈ అక్షరాలు. అంటే అశ్విని మొదటి పాదంలో ఉన్నవాడికి చు అనేటటువంటి అక్షరం బీజము కింద చెవి దగ్గర చెప్పి అప్పుడు తర్వాత తోచిన పేరు పెట్టుకోమన్నారు. అంతే తప్ప చు అనే అక్షరంతో పేరు లేకపోతే వెతుక్కుని నానాయాతన పడమనలేదు. లు అనే పేరుతో ఏముంటుంది? లోత అంటే సాలిపురుగు. అలాంటి పురుగుల పేర్లు ఏం పెట్టుకుంటాం? అందువల్ల ఈ అక్షరము కేవలం ఆ పాదంలో పుట్టినటువంటి వాడికి, ఆ నక్షత్ర పాదంలో పుట్టిన వాడికి చెవిలో బీజాక్షరముగా చెప్పి చక్కని పేరు పెట్టుకోండి. ఈ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ రాశికి ఈ సంవత్సరం చాలా బాగున్నది. వీళ్ళందరూ సహజంగానే కొంచెం చురుగ్గా ఉంటారు. సమాజానికి ఇటు ప్రభుత్వానికి సహకారం అందిస్తారు. ఈ సంవత్సరం వీరికి సంపదలు బాగా పెరుగుతాయి. ఇంతకు పూర్వం సంవత్సరం కంటే, క్రోధినామ సంవత్సరం కంటే విశ్వావసునామ సంవత్సరంలో ధనం, ధాన్యం ఇవన్నీ అభివృద్ధి చెందుతాయి. చల్లని పానీయాలతో వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు కదా, ఇంగ్లీష్లో మీరు కూల్ డ్రింక్స్ అంటున్నారు. పూర్వకాలంలో శీతల పానీయాలు అనేవారు. చల్లని చెరుకు రసం అమ్ముకునేవాళ్ళు, చల్లనైనటువంటి నిమ్మరసం అమ్ముకునేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారే. వీళ్ళందరికీ ఈ సంవత్సరం వ్యాపారాభివృద్ధి ఉంది, చక్కని సంపద పొందుతారు, లాభాలు వస్తాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఉత్సాహంగా ఉంటారు. ఉద్యోగాలు చేసుకునేటటువంటి వాళ్ళు ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఔన్నత్యం ఉన్నది. జీతమైనా పెరుగుతుంది, లేదా పదవులలో ఔన్నత్యం కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారం చేసేవారందరికీ కూడా వ్యాపారంలో ఆర్థికంగా అభివృద్ధి ఉంది. విద్యార్థులు కూడా ఈ సంవత్సరం ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు మంచి గతి పొందుతారు, బాగా చదువుకుంటారు, అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. ఎక్కువ మందికి బాగుంటుంది. కుటుంబ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది.
శనైశ్చరుడు ఈ రాశి వారికి సంవత్సరారంభంలో పూర్వాభాద్రలో సంచరిస్తూ ఉన్న కారణం చేత అవకాశాలు బాగుంటాయి, కీర్తి ఉంటుంది, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తుల్లో కానీ వ్యక్తిగతమైన జీవితాల్లో కానీ అన్నిటిలో కూడా అభివృద్ధే ఉన్నది. ఆస్తులు బాగా అభివృద్ధి చేసుకోగలుగుతారు. కొంతమంది ఈ రాశిలో వాళ్ళు వాహనాలు కొనుక్కుంటారు. ఏ విషయంలో అయినా కష్టపడతారు, శ్రమ పడతారు, సత్యం ధర్మం నిలబెడతారు, అభివృద్ధి సాధిస్తారు. శని వీరికి వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. అందువల్ల ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలన్నీ బాగున్నట్టు అవుతాయి, వాటిల్లో ప్రయోజనం ఉంటుంది. కొంతమంది ఉన్నారు ఈ రాశిలో, అటువంటి వాళ్ళు తప్పుడు మార్గం ద్వారా ధనం సంపాదించాలని ప్రయత్నిస్తారు కొద్దిమంది, వాళ్ళకి మాత్రం ప్రమాదం. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరం నిజాయితీగా ఉంటే అభివృద్ధి ఉంది, తప్పుడు మార్గంలోకి వెడితే ప్రమాదం ఉన్నది. వీళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయి కానీ శత్రువులు మాత్రం పెరుగుతారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ శత్రుభీతి లేకుండా ఉండడానికి వీలున్నంత వరకు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే స్తోత్రం, ఈ శ్లోకం చదువుకుంటే శత్రువుల వల్ల ప్రమాదం లేకుండా ఉంటుంది. లేకపోతే శత్రువుల వల్ల ఆందోళనలు ఉన్నాయి. వీలున్నంత వరకు నవగ్రహ ప్రదక్షిణ చేయటం మంచిది. ఈ సంవత్సరం ప్రారంభం నుండి ఏలినాటి శని ప్రారంభమవుతుంది వీళ్ళకి. దీనివల్ల ప్రారంభంలో ప్రమాదం లేదు, కానీ వచ్చే సంవత్సరం నుంచి కొద్ది కొద్ది చిక్కులు వస్తాయి. దానిలో నుంచి బయటపడడం చాలా తేలిక, కష్టం, భయం ఇవేమీ మీ దగ్గరికి రానివ్వకుండా చేసే ఒక గొప్ప శక్తి శనైశ్చర స్తోత్రానికి ఉన్నది. కోణం నీలాంజన ప్రఖ్యం మందచేష్టా ప్రసారిణం ఛాయా మార్తాండ సంభూతం నమస్యామి శనైశ్చరం అనే ఈ శ్లోకాన్ని వీలున్నప్పుడల్లా పారాయణ చేసుకుంటే ఏలినాటి శని ప్రభావం వచ్చే సంవత్సరం నుంచి వీరికి ఎక్కువ ఇబ్బంది కలిగించదు. ఇక క్రమశిక్షణలో కొంచెం లోపం వస్తుంది, దానివల్ల ప్రతికూల పరిస్థితులు ధనంలో వస్తాయి ఎప్పుడు సంవత్సరం చివరి నుంచి. దానికి కూడా ఈ శ్లోకమే పారాయణ చేసుకుంటే మంచిది. కొంచెం ఖర్చులను అదుపులో పెట్టండి. ఆరోగ్య సమస్యలు, నేత్ర సంబంధమైనటువంటి రోగాలు సంవత్సరం చివరి నుంచి వచ్చే అవకాశం ఉన్నది. అటువంటిప్పుడల్లా శనైశ్చర స్తోత్రం చేసుకోండి. ఎక్కువ మందికి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ ధనాన్ని సంపాదిస్తారు, లేదా స్థిరపడే అవకాశం ఉంది, సరదాగా చూసి వచ్చే అవకాశము ఉంది.
జూలై అంటే ఈ సంవత్సరం 2025లో జూలై, నవంబరు ఈ 2 నెలల్లో మాత్రం కొద్దిగా అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. ఆంజనేయుణ్ణి పూజించిన, శనైశ్వరుణ్ణి భక్తితో తలుచుకున్న ఉపశమనం కలుగుతుంది. మిథున రాశిలో గురు సంచారం వల్ల పనులలో కొంచెం బద్ధకం ఏర్పడుతుంది. సోమరులయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాయిదా వేస్తారు దేనికైనా. టంచనగా పింఛను పుచ్చుకుని నిద్రపోవడం అనేది రిటైర్ అయిన వాళ్ళకి ఎక్కువైపోతూ ఉంటుంది. అటువంటి వారు భక్తితో హనుమంతుడిని తలుచుకోండి. ఆగ్రహానికి లోను కాకుండా ఉండండి. క్రోధం వల్ల, పై అధికారుల వల్ల ఉద్యోగంలో ఉన్నవాడికి సమస్యలు వస్తున్నాయి. ధర్మ విషయాలలో మాత్రం వీళ్ళు హాయిగా ముందుకే సాగుతారు, ఏ లోపం రానివ్వకుండా చూసుకుంటారు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం స్నేహితుల సహకారం ఉంటుంది. అలాగే సోదరులు సోదరీమణుల సహకారం ఉంటుంది. వీలున్నంత వరకు ఎక్కువగా సంతోష వార్తలే వింటారు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది, సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి, సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. వ్యాపార అభివృద్ధి ఉంది, ఆదాయంలో అభివృద్ధి ఉంది, సమాజంలో కూడా స్నేహితులు పెరుగుతారు, పురోగతి పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలిగే అవకాశం ఎక్కువ ఉన్నది. ఉన్న సంతానమేమో తల్లిదండ్రుల మాట విని వాళ్ళకి ఆనందం కలిగిస్తారు. ఈ రాశిలో ఉన్న వాళ్ళకి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత పెరుగుతుంది. ఎక్కువగా శుభకార్యాలు చేస్తారు. డిసెంబర్లో గురువు గారు తిరోగమనంలో మిథున రాశిలో ప్రవేశిస్తున్నాడు కాబట్టి సోదర సోదరీమణులతోటి, పనిచేసే చోటేమో సాటి ఉద్యోగులతోటి కొన్ని విభేదాలు వస్తున్నాయి. ఆ సమయంలో హనుమంతుణ్ణి స్మరించుకోండి. శుభ సూచనలు ఉన్నాయి. హఠాత్తుగా ధన లాభం ఉంటుంది. దీర్ఘంగా చాలా కాలంగా పరిష్కారం లేకుండా ఉన్న సమస్యలు కొలిక్కొస్తాయి. మీరు అనుకున్న ప్రకారంగా పనులు అవుతాయి. ఆర్థికంగా బాగుంటుంది, స్నేహితులు బాగుంటారు, ఉద్యోగస్తులకి అంతకంతకంతకి పదోన్నతి ఉన్నది. ఆరోగ్యంలో మాత్రం చిన్న చితక ఇబ్బందులు ఉంటాయని ముందే చెప్పాను, జాగ్రత్తగా ఉండండి. నీచులతో సాంగత్యం విడిచిపెట్టేయండి. గురు సంబంధమైన ధ్యానం చేయటం చాలా మంచిది. మేషరాశి వారికి ఏ నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో క్లుప్తంగా తెలుసుకుందాం. 2025 ఏప్రిల్లో ఆస్తి బాగా పెరుగుతోంది, కొంచెం ఖర్చులు కూడా ఉంటాయి, కార్యక్రమాల్లో విజయం పొందుతారు. మేలో మాత్రం ఎక్కువగా వ్యతిరేకత ఉంటుంది, నష్టాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా తగాదాలకు వెళ్ళకండి. జూనులో గౌరవం పెరుగుతుంది, వేతనాలు పెరుగుతాయి, అనుకున్న పనుల్లో వేగంగా పురోగతి సాధిస్తారు. జూలైలో తలపెట్టిన పనులన్నీ అవుతాయి, కీర్తి ధనము కూడా పెరుగుతాయి. ఆగస్టు మంచి మంచి వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్యలో ఐకమత్యం ఉంటుంది. ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. సెప్టెంబర్లో వ్యాపారాభివృద్ధి ఉంది. ఉద్యోగం చేసేవాడికి అందులో అభివృద్ధి ఉంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. అక్టోబర్లో హాయిగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అనుకూల ఫలితాలు వస్తాయి. నవంబర్లో మాత్రం ఈ షేర్ మార్కెట్ల వల్ల కానీ జోదాల వల్ల కానీ ఇబ్బందులు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి ధనాన్ని ఇవ్వకండి. ముఖ్యంగా బ్యాంకుల్లో డబ్బులు దాచుకున్నటువంటి వాళ్ళు బయట నుంచి వచ్చే మోసపు ఫోన్ కాల్స్ని సేకరించి దెబ్బతినకుండా ఉండండి. ఈ టైంలో అలాంటి ప్రమాదాలు ఉన్నాయి. ఇక డిసెంబర్ నెల ఉంది. ఈ నెలలో వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అన్ని రకాలుగాను అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వృద్ధి ఉంటుంది. ఇంకా 2026 జనవరిలో అయితే కుటుంబ సభ్యుల యొక్క సహకారంతో అన్ని రకాలుగా పైకొస్తారు. అధికారులకి చాలా బాగుంటుంది. ఉద్యోగాలలో ఔన్నత్యం, ఉన్నతి పొందుతారు. ఫిబ్రవరిలో మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. వ్యాపారం చేసేవారు, ఉద్యోగం చేసేవారు అందరికీ లాభాలు ఉన్నాయి. మార్చిలో ఐశ్వర్యాలు బాగున్నాయి. సోదరుల యొక్క సహకారాలు ఉంటాయి. ఏది ఏమైనా ఈ సంవత్సరం అంతా వీళ్ళు శనైశ్వరుడి యొక్క శ్లోకాలు పారాయణ చేసుకోవటం, నవగ్రహ పూజ చేయటం, హనుమంతుడిని తలుచుకోవటం వల్ల ఏమైనా ఒడిదుడుకులు ఉంటే అందులోంచి బయటకు వచ్చేస్తారు.